సంగారెడ్డి జిల్లా ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సుడిగాలి పర్యటన నిర్వహించారు. మున్సిపాలిటీ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టిని సారించిన మంత్రి దామోదర రాజనరసింహ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి పరిశీలించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో కలిసి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖల మంత్రి దామోదర రాజనరసింహ ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆందోల్ పట్టణానికి తలమానికంగా నిలిచిన ట్యాంక్ బండును పర్యాటకుల కోసం ఆహ్లాదకరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించాలని మంత్రి దామోదర రాజనరసింహ పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు. ఆందోల్ ట్యాంక్ బండులో పర్యాటకుల కోసం బోటింగ్ సౌకర్యం, రెస్టారెంట్ ఏర్పాటు, Tank Bund beautification, walking track నిర్మాణంపై చర్చించారు. ఈ సమీక్షలో పట్టణంలో నిర్మిస్తున్న ఆధునిక లైబ్రరీ, మున్సిపల్ ఆఫీస్ పనుల పురోగతిపై చర్చించారు. ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీలో ఉన్న గాంధీ పార్క్ ఆధునీకరణ పనులు చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ను మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. అలాగే పట్టణంలో ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో వాలీబాల్, ఫుట్బాల్, క్రికెట్ గ్రౌండ్లలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు మల్టీపర్పస్ స్టేజ్ను నిర్మించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో అందోల్లో నిర్మించనున్న ప్రతిపాదిత ఎం ఫార్మసీ కళాశాల, ఇతర విద్యా సంస్థల ఏర్పాటుకు స్థల పరిశీలనను స్థానిక ఆర్డీఓ, రెవెన్యూ అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల ఏర్పాటుకు అవసరమైన ల్యాండ్ బ్యాంకును సమకూర్చాలని మంత్రి రెవెన్యూ అధికారులను ఆదేశించారు.
ఇదంతా కనిపిస్తుంది. లోపలంతా ఇక్కడ ఏసీ డైనింగ్. ఇది వచ్చేసి రెండు విఐపి డైనింగ్ చేసాం సార్. ఇన్ కేస్ ఇది పార్టీషన్ సార్. ఎవరైనా ఒక twenty five thirty five members meeting చేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. పైన ఒకటి ఆరు యూనిట్ మేయర్ రూమ్ సార్, వాళ్ళకు స్టోర్ మెయింటెనెన్స్ కోసం ఇస్తాం.
కొంచెం కంజెస్ట్ అవుతుంది. కొంచెం ప్లేస్ తక్కువ.